సో ఇవన్నీ గరాజ్లోకి మూవ్ చేసిన ప్లాంట్స్ అనమాట వింటర్లో. సో ఈ ప్లాంట్స్ని ఇప్పుడు నేను మళ్ళీ repotting చేసి ఇవన్నీ బ్యాక్ యార్డ్లోకి పెట్టబోతున్నాను. కొన్ని ఆల్రెడీ పెట్టేశాను ప్లాంట్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ కొన్ని చనిపోయాయి వింటర్కి. ఇది మందారము, అది లెమన్ అది చూడాలి. ఇది వచ్చేసి మన బీటల్ లీవ్స్ ప్లాంట్. ఇది గిలోయి ఉన్నాయి. అది వేప చక్కగా చిగురు వేసుకుంటుంది చూడండి, అంతా వేప అంతా చిగురు వేసుకుంది. అది కరివేపాకు. ఇది వచ్చేసి మళ్ళీ మన దాన్ని ఏమంటారు, మల్లె. ఆల్రెడీ బయట కొన్ని పెట్టేశాను కదా. ఇది వచ్చేసి సీతాఫలం అనమాట. సీతాఫలం కూడా చేంజ్ చేయాలి ఇప్పుడు. సో ఇంత పని ఉంటుందన్నమాట. మళ్ళీ ఇవన్నీ repotting చేయాలి. చేస్తే అప్పుడు చక్కగా మళ్ళీ పెరుగుతాయి మొక్కలన్నీ కూడా. సో ఇప్పుడు ఇది మల్లె మొక్క అండి. సో ఈ మల్లె మొక్క ఈ పాట్లో ఉండే, నేను దీంట్లో నుంచి తీసి దీంట్లో పెట్టాను, చూపిస్తాను. ఇదిగో ఇలా తీసి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఈ పాట్లో సేమ్ సాయిల్ సేమ్ మొక్కకి వాడచ్చు, కానీ డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలకి వాడకూడదు. ఎందుకంటే ఈ ఒకవేళ ఎనీ ప్లాంట్, not only మల్లె మొక్క or any other plant, any other పూల మొక్క ఆర్ ఎనీ మొక్క, దానికి ఏమైనా డిసీజ్ ఉన్నాయనుకో, సో వేరే ప్లాంట్ కూడా సోకుతూ ఉంటాయన్నమాట. అందుకనే ఏ ప్లాంట్లో నుంచి మొక్క తీస్తే నేను కొంచెం fresh soil and old soil కలిపి వేస్తూ ఉంటాను. అది సేమ్ ప్లాంట్కి. మనం సేమ్ ప్లాంట్ మొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్కి వేసామనుకోండి, దానికి ఎప్పుడు ఎలాంటి డిసీజ్ ఉన్నా కూడా అవన్నీ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఇది ఈ పాట్లో నేను ఈ కంటైనర్లో కాస్త ఫ్రెష్ సాయిల్ తీసుకున్నాను కదా, తీసుకొని ఇప్పుడు దీన్ని ఓల్డ్ ప్లాంట్ ఉంది కదా, దీన్ని కాస్త మట్టి తీసేసి, సో ఈ మొక్కకంతా మట్టి తీసేసాను. ఇదంతా చాలా టైట్ అయిపోయి ఉంటుంది, ఇది లాస్ట్ ఇయర్ది కదా. సో ఈ మట్టి దీంట్లో తీసాను. ఈ ప్లాంట్ ఇప్పుడు దీంట్లో పెట్టి మళ్ళీ ఫ్రెష్ సాయిల్ ఈ ఓల్డ్ సాయిల్ కలిపి దీంట్లో ఫిల్ చేసేస్తాను అనమాట. అలా అయితే లెస్ సాయిల్ పడుతుంది, ఓల్డ్ సాయిల్ వేస్ట్ కాదు. సో సేమ్ టైం మనము ఫ్రెష్ సాయిల్ కూడా వాడతామన్నమాట.
ఇప్పుడు దీంట్లో ఓల్డ్ సాయిల్ ఉంది కదా, దీంట్లో ఈ రూట్స్ అన్నీ తీసేసి దీన్నే మనం వాడేసుకోవచ్చు. సో సేమ్ మొక్కకి వాడేస్తున్నా. దీనివల్ల ఎక్కువ సాయిల్ పట్టదు. అందులో దీనికి ఎలాంటి డిసీజ్ కూడా లేవన్నమాట ఈ మొక్కకి. సో అందుకే వాడేస్తున్నాను. ఒకవేళ డిసీజ్ ఉంటే మాత్రం నేను సాయిల్ని కూడా పడేసేస్తాను, ఏం వాడనన్నమాట. లేదంటే అది తరచుగా స్ప్రెడ్ అయ్యి మొక్క చనిపోతూ ఉంటుంది. సో ఇలా అన్నమాట. సో ఇలానే నేను అన్నీ ఓల్డ్ సాయిల్, న్యూ సాయిల్ అంటే పాత మట్టి కొత్త మట్టి అన్నీ అలా కలిపేసుకుంటూ అన్నీ ఫిల్ చేసేసుకున్నాను. ఇందాకంతా మనం అంటే ఇంతకు ముందు మొత్తం ఇండోర్ ప్లాంట్స్ కదండి, ఇప్పుడు అవుట్డోర్ తీసుకొచ్చే ప్లాంట్స్ కూడా అంత సాయిల్ చేంజ్ చేసేసాను. ఇది దొండ మొక్క, ఇది మల్లె మొక్క, ఇది సీతాఫల్, ఇది మన మునక్కాడ మురింగా, ఇది ఫిగ్, ఇంకా ఉన్నాయి ప్లాంట్స్ అన్నీ మనకి మా గరాజ్లో. అవన్నీ ఒక్కొక్కటి తీసుకొచ్చి చేంజ్ చేస్తున్నా. మనం మట్టి అయితే తప్పనిసరిగా చేంజ్ చేయాల్సిందే, లేదంటే రూట్స్ తోటి అసలు మనం వాటర్ పోసినా నీళ్ళు ప్లాంట్ తీసుకోదన్నమాట. సో అందుకనే ఫ్రెష్ సాయిల్, ఓల్డ్ సాయిల్ మట్టి అంతా లూజ్ చేసి వేస్తే మళ్ళీ దాంతోపాటు మనం న్యూట్రియన్స్, కాంపోస్ట్ ఇవన్నీ ఇస్తూ ఉంటాం కదా, మళ్ళీ చక్కగా పువ్వులు, కాయలు, పండ్లు ఇవన్నీ ఇచ్చేస్తూ ఉంటుంది మనకి.
హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు విత్తనాలు నేను సో చేయబోతున్నాను అనమాట. దానికంటే ఫస్ట్ నేను విత్తనాలు ఈజీగా germinate అవ్వాలంటే ఏం చేయాలి అనే టిప్ నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతా ఉన్నాను. ఫస్ట్ ఏంటంటే ఇదిగోండి, ఇవి వచ్చేసి కాకరకాయ విత్తనాలు, ఇది బీరకాయ విత్తనాలు. ఓకే, దీంట్లో నేను వాటర్ పోసి సోక్ చేసి పెట్టేస్తాను. సో ఇప్పుడు ఈ వాటర్ని ఇలా ఒక ఈజీగా 6 అవర్స్ సోక్ చేసి పెట్టేస్తాను అనమాట. నేను ఇది ప్రొద్దున్నే సోక్ చేస్తున్నానండి. మీరు కనుక ఈవినింగ్ కనుక సోక్ చేస్తే, అంటే లేట్ నైట్ అట్లా మార్నింగ్ మార్నింగ్ మీరు ఈ విత్తనాలన్నీ నాటేసుకోవచ్చు చక్కగా.
ఈరోజు నేను విత్తనాలు ఇవన్నీ సొరకాయ విత్తనాలు,
ఇవి లాస్ట్ ఇయర్ అలానే వదిలేసాను అనమాట. ఇవన్నీ గాలికి ఎగిరి ఎగిరి ఇలా అయిపోయింది. ఈ కర్ర ముక్కలు రాగి కర్ర ముక్కలు ఇవి నేను పెట్టుకున్నాను. ఇవి మేము మా ఇంట్లో యజ్ఞంలో వాడతామన్నమాట. సో డ్రై అవ్వడానికి వదిలేసాను. సో చూసారు కదా, ఇవి సొరకాయ విత్తనాలు. ఇవన్నీ లాస్ట్ ఇయర్ సొరకాయ విత్తనాలు. ఇప్పుడు ఇవి కూడా సోక్ చేసి పెట్టేస్తాను. సో ఇలా వీటన్నిటిలో నేను చక్కగా పాటింగ్ మిక్స్ సాయిల్ అనమాట ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నాను. సో ఆ విత్తనాలు నానబెట్టినవి ఉంటాయి కదా, వాటన్నిటిని వీటిలో నాటు పెట్టడానికి రెడీగా పెట్టేసుకున్నాను ఇవి కూడా. సో మీరు ఇంత పని చేయలేను, నేను ఇందులో మళ్ళీ ఇందులో పెట్టేసి విత్తనాలు మళ్ళీ గ్రౌండ్లోకి ట్రాన్స్ఫర్ చేయలేను అని అనుకుంటే మీరు డైరెక్ట్గా గ్రౌండ్లో కూడా మీరు విత్తనాలు సో చేసుకోవచ్చు అన్నమాట.
ఇదిగోండి, ఇవి మన సొరకాయ విత్తనాలు. ఇవి కూడా వాటర్లో నానబెట్టేద్దాము. ఇది బెండకాయ విత్తనాలు. బెండకాయ విత్తనాలు చాలా ఈజీగా germinate అవుతాయి. సో నేనేం వీటిని నానబెట్టట్లేదు, ఇవి డైరెక్ట్గా గ్రౌండ్లోనే నేను ప్లాన్ చేయబోతా ఉన్నాను, I mean so చేయబోతా ఉన్నాను. సో ఇవన్నమాట. మనం కొన్ని మొక్కలు కొనుక్కొచ్చేసాం కదా, సో అందుకే అన్నీ నా దగ్గర ఉన్న విత్తనాలు అయితే పెట్టాను. సో ఈ విత్తనాలు నాటేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. మీరు ఒక 4 మొక్కలు మీకు ఇంట్లో పెంచుకోవాలి, మీ ఫ్యామిలీ ఆఫ్ 4 లేకపోతే ఫ్యామిలీ ఆఫ్ 5కి ఒక 4 మొక్కలు 5 మొక్కలు పెంచుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు 10 నుంచి 11 సీడ్స్ నానబెట్టేసుకోండి. 10 నుంచి 11 సీడ్స్ నాటు పెట్టండి. దాంట్లో హెల్తీగా మీకు ఒక 5 6 మంచిగా germinate అయ్యి వస్తాయి అన్నమాట. ఏదైతే లేటుగా germinate అయ్యి స్లోగా గ్రో అయ్యాయి అని అనుకునే మొక్కలు ఉంటాయి కదా, అవి తీసి పాడేయండి. సో అలా మీరు ఎప్పుడూ ఒక 4 ప్లాంట్స్ మీరు ఇంట్లో పెట్టుకొని పెంచుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు 10 నుంచి 12 సీడ్స్ మీరు చక్కగా నాటు పెట్టేసుకోండి. ఆ విధంగానే నేను చేస్తాను. కొన్ని మొక్కలు కొంచెం పెద్దగా అవ్వగానే అవి చనిపోతూ కూడా ఉంటాయన్నమాట. సో అందుకనే ఎక్కువ సీడ్స్ మీరు నానబెట్టి ఇలా germination, I mean to say మీరు ఎక్కువ సీడ్స్ గనక నాట్లు పెట్టారంటే దాంట్లో హెల్తీ మొక్కలు పెట్టుకొని అవి అన్హెల్తీగా ఉన్న మొక్కలు లేదంటే స్లోగా గ్రో అవుతున్న మొక్కల్ని మీరు తీసి పాడేయచ్చు అనమాట. సో అందుకే నేను ఇన్ని ఎక్కువ సీడ్స్ పెట్టాను. నా ఫ్యామిలీ ఆఫ్ 4కి నాకు
ఏ ఆకుకూర కాయగూర మొక్కలైనా సరే నేను 2 నుంచి 3 మొక్కలు పెట్టుకుంటాను, నాకు సరిపోతాయి అన్నమాట. మొక్కలు ఎక్కువగా పెంచడం వల్ల ఏంటంటే స్పేస్ ఎక్కువగా కావాల్సి ఉంటుంది. సో స్పేస్ ఎక్కువగా మనం ఇవ్వకపోతే అవి సరిగ్గా అంటే సరిగ్గా పెరగవన్నమాట, క్రౌడీగా తయారవుతూ ఉంటాయి. సో అందుకని నేను తక్కువ మొక్కలు పెంచుకుంటాను. సీడ్స్ అయితే ఎక్కువగా నానబెట్టాను చూస్తే గనక. సో ఇప్పుడైతే ఇవన్నీ నాట్లు పెట్టేసుకుందాము. వెదర్ చాలా చాలా బాగుంది, మనం నాట్లు పెట్టేసుకోవచ్చు. కానీ రాత్రులు చల్లగా అవుతుంది, కొంచెం అదొక్కటే చూసుకోవాలి.